రైతుకి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కాకపోతే అందరి మాటలు వినడం అనేది మనకి సమయాభావం వల్ల అది పాసిబుల్ కాని విషయం కాబట్టి మీలో నుండి ఎవరైనా ఒకరిద్దరు ముందుకు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. యాక్చువల్లీ నేను రైతును కాదు, బట్ రాజధాని ఉద్యమానికి కనెక్ట్ అయ్యి, ఎందుకంటే రాజధాని లేకపోతే ఒక రాష్ట్రం ఎంత అధోగతి పాలవుతుందో మేము కల్లారా చూసాం కాబట్టి ఆ మూమెంట్లో పాల్గొనేందుకు ముందుకొచ్చి ఫస్ట్ నుంచి కూడా చివరి వరకు పాదయాత్ర, రెండు పాదయాత్రలో కూడా పాల్గొన్నాము. రైతు చూడని కష్టం లేదు, పడని నష్టం లేదు, అలాగే చూడని చావులు కూడా లేవు. కానీ ఒక దుర్మార్గమైన ప్రభుత్వం అధికారంలోకి వస్తే కేవలం ఏదైతే అక్కడ ఒక వర్డ్ ఉందో అది ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడు కనెక్ట్ అవుతాడు. అహం. కేవలం ఆ అహం అనే ఒకే ఒక్క దాంతో ఈరోజు రైతుల పరిస్థితి కానివ్వండి, భూమి ఇచ్చిన రైతులు కానివ్వండి, మాలాంటి వాళ్ళు ప్రొఫెషనల్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా భవిష్యత్తు ఉన్న పిల్లలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ పరిస్థితి అంటే ఏంటి మా పరిస్థితి అని కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఆ బాధ చెప్పలేం, కానీ ఆ బాధని, ఆ వాస్తవాన్ని సినిమా రూపంలో తీసుకొచ్చి నిజంగా I think ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ఆర్ ఈవెన్ రాజధాని రైతులుగా we are forever in your debt to the producer, the director and the actors, because ఇందా భాను గారు చెప్పినట్టుగాని అండ్ తను చెప్పినట్టుగాని it takes guts to act in a real movie, and that too ఇది ఎవరు అన్నట్టు it's not a political film, it's just a film which is based on how a government decisions ఒక రాష్ట్రాన్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయి, రాష్ట్రంలోని ప్రజల్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయని మా మీద తీసిన సినిమా. సో అలాంటి సినిమాని ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇంత ధైర్యంగా ముందుకొచ్చి తీసుకొచ్చారంటే I can only say one thing, because we've seen lot of people from first నుంచి కూడా ఇంత ఉద్యమం జరుగుతున్నా, మహిళలు ఇంతమంది రోడ్డు మీద పడి ఈడుస్తున్నా కూడా అదర్వైజ్ కనీసం తినటానికి కూర్చునే చోటు ఇవ్వకుండా and trolling them భయంకరంగా సోషల్ మీడియాలో, and mentally, emotionally, physically what they were all going through, ఇంత జరుగుతున్నా కూడా none of them came forward in support because of only one thing, fear. But so I can say whoever acted in this film, from the కింద నుంచి ఉన్న assistant or you say light boy or whoever who worked from that level to the producer and the director and to all the actors who acted in this film, you're all not real heroes, you're real heroes. And forever we are in your debt. And I think we would, I mean, we are all standing, but I think ఎవరు అమరావతి రైతులు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళు కానివ్వండి, అంటే it's small stage ఉన్న crowd, would like to give you all.